హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం 3:30 అవుతుంది. కార్తీక మాసం సందర్భంగా పురాతనమైన పిల్లల మర్రి ఏరకేశ్వర ఆలయంలో శివాభిషేకం కోసం బయలుదేరుతున్నాం. ఈరోజు కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో నేను మీకు అందిస్తాను. Stay tuned. ఇదే ఫ్రెండ్స్ పిల్లల మర్రి దగ్గర తీసుకోవాల్సిన టర్నింగ్. మనం ఇలా వెళ్ళి ఇలా వెళ్తే మనకు పిల్లల మర్రి వచ్చేస్తుంది. అక్కడ కనపడుతున్న బోర్డే ఫ్రెండ్స్. ఇదే ఊరు ఫ్రెండ్స్. అక్కడ కనపడుతున్నదే 12వ శతాబ్దం కాలం నాటి పిల్లల మర్రి ఏరకేశ్వర ఆలయం. చాలా పురాతనమైనది ఫ్రెండ్స్. కాకతీయులు దీన్ని నిర్మించారు. దీని గురించి ఫుల్ రివ్యూ మీకు అయ్యగారి మాటల్లో కాసేపట్లో వినిపిస్తాను. దీని చరిత్ర అయితేంది, ఎంత ఎంత బాగా అలంకరించారో చూడండి friends. This is temple, what a beauty. మొత్తం అన్నీ ఏర్పాటు చేసుకున్నారు ఇక్కడ జాతరకు కార్తీక పౌర్ణమి సందర్భంగా, కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని. కార్తీక పౌర్ణమి ఫ్రెండ్స్, చంద్రుని చూశారుగా. What a view. 3:30 అవుతుంది ఫ్రెండ్స్. చూశారుగా జనాలు ఎలా ఉన్నారో, కార్లు వచ్చాయి, స్వాములు ఎంతమంది ఉన్నారు. స్వామి జరగండి, మీరు ఇలా యూట్యూబ్ బ్లాగ్లో పడతారు. ఓం నమ శివాయ. ఇక్కడే గురుస్వామి ఇక్కడే ఉంటాడు, ఇంకో గురుస్వామి. టెంపుల్ చూశారుగా ఫ్రెండ్స్, ఎంత మంచిగా అంగరంగ వైభవంగా రూపుదిద్దుకుంది కార్తీక పౌర్ణమి సందర్భంగా. అతనే మన గుడి ప్రధాన అయ్య గారు, అతను చైర్మన్ గారు.
తెల్లారుజామున 4 అవుతుంది ఫ్రెండ్స్. భక్తులు చూశారుగా, పెద్ద పెద్ద మొత్తంలో తరలి వస్తున్నారు. ఈరోజు కొంత వేలాది మంది తరలి వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్.
ఓం నమ శివాయ.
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 ఓం నమ శివాయ. శివాయ నమః. ఓం నమ
ఇది నవగ్రహాలు ఫ్రెండ్స్. టైం 4:30 అవుతుంది ఫ్రెండ్స్. చూశారు కదా, ఇక్కడ నాగదేవతకు సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేస్తున్నారు.
ఏం లేవుగా నైవేద్యాలు, ఏం లేవుగా.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. హర హర మహాదేవ.
దాసోహం ఇతి మాం మత్వా క్షమ్యతాం పరమేశ్వర పరమేశ్వరి అపరాధ నమస్కారం సమర్పయామి. మనకి ఈ యొక్క కాకతీయుల కాలంలో ప్రతిష్ఠింపబడిన నేటి వరకు కూడా విశేష పూజలు అందుకుంటున్నటువంటి యొక్క చారిత్రాత్మకమైన పిల్లలమర్రి శివాలయాలు. ఈ యొక్క శివాలయాన్ని 12వ శతాబ్దంలో కాకతీయులు ఇక్కడ లక్షల ఎకరాలలో రాజ్యాన్ని స్థాపించినప్పుడు ఈ ఆలయాన్ని ప్రతిష్ఠ చేశారు. ఈ ఆలయాన్ని కాకతీయుల కాలంలో గణపతి రాజు యొక్క సామంతరాజులైనటువంటి రేచర్ల నాగిరెడ్డి, వేమిరెడ్డి వాళ్ళు ఇక్కడ పరిపాలించారు. పరిపాలించినటువంటి సమయంలో రాజ్యంలో ఒక భాగంగా ఆలయాన్ని ప్రతిష్ఠించారు. మనకి ఇక్కడ మొత్తం కూడా 4 ఆలయాలు ఉంటాయి. ఒకటి శ్రీ పార్వతీ మహాదేవనామేశ్వరాలయం, ఇంకోటి త్రికూటేశ్వరాలయం, ఇంకోటి సరస్వతీదేవి సమేత బ్రహ్మ దేవాలయం, తర్వాత నాలుగోది రామప్ప దేవాలయం లాగా మనకి 90% రామప్ప దేవాలయం లాగా ప్రతిష్ఠింపబడినటువంటి నిర్మింపబడినటువంటి ఎరకేశ్వర స్వామి దేవాలయం. ఈ ఆలయాలన్నీ కూడా మనకి కాకతీయులు ప్రతిష్ఠించారు. ఈ ఆలయం.